శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు పంచాంగ విశేషంలో భాగంగా 27వ తేదీ 7వ నెల జూలై 2024వ సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు మనము పంచాంగ విశేషాలు తెలుసుకోబోయే ముందు ప్రార్థనా శ్లోకాలు వింటున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము. ఈరోజు బహుళపక్షంలో సప్తమి తిథి రాత్రి 9:19 తదుపరి అష్టమి తిథి ప్రారంభమవుతుంది బహుళపక్షంలో. మనకి ఈరోజు ఉన్నటువంటి శనివారం, ఈరోజు రేవతి నక్షత్రం మనకు మధ్యాహ్నం 12:59 వరకు ఉంటుంది. తదుపరి అశ్విని నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలంలో భాగంగా ఉదయం 9 గంటలకు ప్రారంభమై 10:30 రాహుకాలం ఉంటుంది. ఈరోజు యమగండము మధ్యాహ్నం 1:30 ప్రారంభమై 3 గంటల వరకు సాయంత్రం వరకు ఉంటుంది. ఈరోజు వర్జం 7:59 ఉదయం ప్రారంభమై 9:30 వరకు ఉంటుంది. ఈరోజున దుర్ముహూర్తంలో భాగంగా ఈరోజు ఉదయం 6:30 దుర్ముహూర్తం ప్రారంభమై 7:36 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయంలో భాగంగా ఉదయం 10:45 శుభ సమయం ప్రారంభమై 11:15 వరకు కూడా శుభ సమయం ఉంటుంది. ఈరోజు శనివారం కాబట్టి మనకు గ్రహస్థితులు అనుకూలం లేని సమయంలో శని యొక్క ప్రభావం వల్ల మనకు కీడు సంభవించే అవకాశాలు ఉంటాయి. అందులో భాగంగా మనము హనుమత్ చాలీసా పారాయణ చేయడం కానీ, హనుమత్ దండకం మనము ఆంజనేయ స్వామి దండకం వినడం కానీ పారాయణ చేయడానికి సమస్త శుభాలు పొందుతాం. ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందడానికి మనము జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర ఆంజనేయ స్వామి యొక్క హనుమత్ చాలీసాలో భాగంగా హనుమత్ చాలీసా చదివిన వారికి సమస్త శుభాలు జరుగుతాయని. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈరోజు ఆంజనేయ స్వామి అనుగ్రహం, ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా పొందాలని, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో పాటు సమస్త శుభాలు పొందాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.